ప్రకారం ఈసారి Tadepalligudemలో ఎవరు గెలవబోతున్నారు? బొలిశెట్టి శ్రీను గారా, కొట్టు సత్యనారాయణ గారా?
బొలిశెట్టి శ్రీను గారి మీద కొట్టు సత్యనారాయణ గారు అయితే నెగ్గరండి, బొలిశెట్టి శ్రీను గారు అయితే నెగ్గుతారండి. ఎందుకనంటే కొట్టు సత్యనారాయణ గారి మీద చాలా అవినీతి ఆరోపణలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే మీద రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర చాలా డబ్బులు తీసుకున్నాడండి ఆయన.
ఓకే.
అలాగే ఇక్కడ గవర్నమెంట్ భూముల్లో చిన్న ఇంట్లో చిన్న స్థలంలో ఇల్లు కట్టుకుంటున్నైతే నాకు ఇంత అని చెప్పి దానికి ఒక రేట్ అంటూ ఫిక్స్ చేస్తారండి. దాని గురించి అని చెప్పి ఈ రోజున ఎలక్షన్ కింద జరుగుతున్నామైతే కొట్టు సత్యనారాయణ గారు అనేది కొంచెం నెగ్గుతాం కష్టం అండి.
బొలిశెట్టి శ్రీను గారు అయితే ఛాన్స్ ఉందంటారా?
బొలిశెట్టి శ్రీను గారికి ఛాన్స్ ఉంటుందండి.
గతంలో ఆయన మున్సిపల్ దాంట్లో కూడా పనిచేశారు కదా, ఎట్లా పనిచేశారండి అప్పుడు?
పర్వాలేదండి, బాగానే చేశారండి ఆయన. Tadepalligudem 7వ వార్డు కౌన్సిలర్ కింద కూడా చేశాడండి ఆయన. ఆయన అవుతున్నైతే ఇబ్బంది ఏమి ఉండదండి. అంటే కొట్టు సత్యనారాయణ గారి వల్ల కూడా బయట వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు.
ఇబ్బంది.
వ్యాపారస్తుల దగ్గర మట్టుకు ఆయన గట్టిగా దండుకున్నాడనే టాక్ మట్టుకి ప్రజల్లో బాగా వచ్చినాయండి.
ఆరోపణలు గట్టిగా వచ్చినాయి మేడం. ఓకే అండి.
అదండి.
tdp సపోర్ట్ చేస్తుందండి ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్?
ఆ tdp సపోర్ట్ ఎలా చేస్తుందండి? చేయదండి. ఎందుకంటే నిన్నటిదాకా కూడా బొలిశెట్టి వలవల బాబ్జీ గారికి సీట్ ఇస్తానని చెప్పని 4
కానీ ఆయన ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, 30,000 50,000 మెజార్టీతో గెలిపిద్దామని.
మెజార్టీతో గెలిపిస్తామని మాట అంటే అంటారు కానివ్వండి, ఎవరు చేస్తారండి? కోఆపరేషన్ ఎవరు చేయరండి.
చేయరంటారా? ఇండైరెక్ట్గా దెబ్బేయడానికి చూస్తారా?
ఇండైరెక్ట్గా దెబ్బేస్తారు కానివ్వండి, మామూలుగా ఎందుకు చేస్తారండి? ఎవరు చేయరండి.
చేయకపోయినా గెలుస్తారంటారు.
చెయ్యకపోయినా గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే జగన్ అనే బొమ్మ మీద కొట్టు సత్యనారాయణ గారు కూడా గెలవచ్చు. ఎందుకనంటే కొట్టు సత్యనారాయణ గారు అవుతున్నైతే వ్యక్తిగతంగా గెలవలేడు. జగన్ అనే బొమ్మ మీద అయితేనే గెలుస్తాడండి ఆయన. ఎందుకంటే ఆయన మీద అవినీతి ఆరోపణలు బాగా ఎక్కువగా ఉన్నాయండి.
అందులో ఛాన్స్ ఉందంటారు.